సో ఇక్కడ ఉన్న స్థానికులతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి.
ముఖ్యంగా etela rajender గారికి చాలా ధన్యవాదాలు. మాకు హైవే మీద అందరికీ ప్రాపర్టీస్ కోట్ల రూపాయలు ట్యాక్సులు కడుతున్నాం మేము అందరికి ఇంతమందికి. ఇది గత ప్రభుత్వము డిపిఆర్ తయారు చేసింది. అసలు పక్క కాలనీలకు నేషనల్ హైవే ఉన్న ప్లాట్స్ ఓనర్స్ ఎవరైనా ఇంటిమేషన్ తీసుకొని దాన్ని ఏదైనా వాళ్ళకి క్లియరెన్స్ చేయాలి. వాళ్ళు చేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు డిపిఆర్ చేసేసి దీన్ని మొత్తం కారిడార్ లేకుండా చేస్తే ఆ నేషనల్ హైవే మేము కోట్ల రూపాయలు ట్యాక్సులు కట్టి మేము ఈ పరిస్థితి పెట్టుకొని ఇవాళ బదిలాడవలసి వస్తుంది మాకు. అసలు మాకు చాలా ముఖ్యంగా మాకు ఏంటంటే ఇవాళ మేము అందరం కలిసి మాకు ఇక్కడ వచ్చి ఇక్కడ పిల్లర్స్ వేసి పని స్టార్ట్ చేసే వరకు మాకు అసలు తెలియదే లేదు. ఇది ఏంటంటే పెద్దంబర్పేట దగ్గర కట్టినట్టు సైడ్ల పాయింట్ వాల్స్ కట్టేసి మొత్తం క్లోజ్ చేసేసి పైనుంచి వెళ్తాయనంటే మరి మేము ఈ ప్రాపర్టీస్ అంతా ఏం చేసుకోవాలి? మమ్మల్ని ఏమో ముక్కు పిండి ట్యాక్సులు వసూలు చేస్తున్నారు అడ్డగోలుగా, కమర్షియల్ ట్యాక్సులు వసూలు చేసి మేము ఈ రెంట్లలో మేము ఎటు పోవాలి, మా పరిస్థితి ఏంది? అది కాకుండా ఏంటంటే పక్క కాలనీలో లక్షల మంది డైలీ తిరిగే రోడ్ ఇది. అసలు కాలనీ వాళ్ళతో ఎవరితోనన్నా అసోసియేషన్లతో ఎవరితోనన్నా దాంతో సలహా తీసుకొని దీన్ని ఏమైనా చేస్తారా అంటే మేము ఓట్లు వేయించి రాజకీయ నాయకులను మేము గెలిపిస్తే మాకు ఈ పరిస్థితి. అంటే మా ఓట్లతో గెలిచి మాతో జీతాలు తిని మాతో సాలరీ చేయించుకొని మేము ట్యాక్సులు కడుతుంటే వాళ్ళు రాజకీయ నాయకులు చేసే పనులు ఇవి. అందుకే మాకు మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మాకు etela rajender గారు మాకు చాలా మంచి సాయం చేశాడు. దాని పిల్లర్స్ వేసి కారిడార్ ప్రకారంగా వేసి పని ఆపించాడు. మన పార్లమెంట్ కూడా మీటింగ్ పెట్టాడు కాబట్టి చాలా ధన్యవాదాలు. ఇంత మంచి పని చేసినందుకు మేము ఆయనకు రుణపడి ఉంటాం ఎప్పుడు మేము అందరం కలిసి.
ఓకే, ఎప్పుడైనా మళ్ళీ కాల్ చేసి ఇక్కడ పరిస్థితులు సిచ్యువేషన్స్ తెలుసుకున్నారా?
ఎవరిని
ఎప్పుడైనా ఇక్కడ ఉన్న స్థానిక లీడర్స్ అని కానీ ఎప్పుడైనా మీ దగ్గరికి వచ్చైనా ఇక్కడ ఏంటి సమస్య అని ఇట్లా తెలుసుకున్నారా?
ఇట్లా మాకు ఇట్లా వేస్తున్నారు కారిడార్ వేస్తున్నారు అని చెప్పేది కానీ మాకు ఇట్లా మొత్తం మూసేసి సైడ్ల పండి గోడలు పెట్టి కడతారు, మొత్తం పైనుంచి వెళ్తారు మా అసలు అని మాకు ఇప్పటిదాకా ఇంటిమేషన్ లేదు, మాకు అసలు తెలియలేదు. సరే మాకు మొన్న ఒక 6 months back తెలిసింది మాకు.
మరి ఎప్పుడు తెలిసింది మీకు?
తెలిసిన తర్వాత మేము అప్పుడు ఎవరు చేయాలి ఎవరు పట్టుకున్నా ఇది లేదు, గత ప్రభుత్వం వల్ల ఎవరు లేరు. ఇప్పుడు లాస్ట్కి వచ్చేసరి etela rajender గారు అన్న మా పరిస్థితి ఇది, మేము ఇంతమంది మేము చేసినాం, ఏం పరిస్థితి అంటే పాపం ఆయన మా గురించి చాలా కష్టపడి మన పార్లమెంట్లో చేసి మా రద్దు చేయించాడు. వీళ్ళతో పాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మా కోఆపరేషన్ చేశాడు. ఆయన కూడా లెటర్ ఇచ్చాడు. ఆయన కూడా నేను పోయి కడిగరి గారితో మాట్లాడతానని చెప్పాడు. చెప్పి etela rajender గారు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇద్దరు కోఆపరేషన్ తోని మా పని చేసి పని అయితే ఆపించాడు. మా కాలేజీ పిల్లర్స్ వేసి చేస్తూనే చేస్తారు, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో మేము ఈ పని చేయనేమో, పని ఆపేస్తాం. ఇది మా పరిస్థితి.
ఇక్కడ మీరు స్థానికులు కదా, ఇక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి? మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ ఎలా ఉంటది?
ఫుల్ రష్ ఏరియా, హైదరాబాద్కి వచ్చే ముఖద్వారం ఈస్ట్ పక్క నుంచి వచ్చేది ముఖద్వారము, ఈడనే మొత్తం మూసేస్తా అంటే అసలు ఏంది అసలు ఇది నేషనల్ హైవే ఇది. అది పిల్లర్స్ వేసుకొని పైనుంచి వేసుకొని పోండి, మాకేం అభ్యర్థం లేదు. కింద ఇంత పెద్ద 200 ఫీట్ రోడ్ను మొత్తం మూసేసి మేము కడతా అంటే ఎటు పోతారు అసలు? ప్రజలకు ఏమైనా వాళ్ళకి ఏమైనా రాజకీయ నాయకులకి ఏమైనా కొంచెం బుర్ర ఉండి చేస్తారా, ఇది బుర్ర లేక చేస్తారా నాకు అర్థం కాదు. ఇది వాళ్ళ
నాయకులు కాదు కదా ఈ డిజైన్ అంతా చేపించేది కూడా, మొత్తం ఒక ఇంజనీర్ ని తీసుకొని వాళ్ళ వెనకాల చాలా మంది.
దానికి వీళ్ళు కూడా సహకరించాలి. అసలు ఎట్లా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు వీళ్ళు అడగాలి కదా. అసలు వీళ్ళు ఏం దేనికి లేకుండానే వాళ్ళు ఏది అమలు చేస్తారో దాని ప్రకారం వీళ్ళు చెవులు ఊపుతారా? ఈ కాంట్రాక్టర్లకు అమ్ముడు పోయి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారా? గవర్నమెంట్ చేయడము వీళ్ళని మేము ప్రజలను ఎందుకు గెలిపించినా, మేము వీళ్ళని మేము ఓట్లేసి గెలిపించింది ఎందుకు? మా ఓటు గెలిచి మాకే అన్యాయం, అందరికీ అన్యాయం చేసే పబ్లిక్ ఎంత నష్టం జరుగుతుంది ఇప్పుడు. పైనుంచి పొమ్మని మాకేం ఇబ్బంది లేదు. దాన్ని చేసి దీనికి మాత్రము కోమటిరెడ్డి గారికి మరియు etela rajender గారికి చాలా ధన్యవాదాలు. మాకు ఈ పని ఆపించారు, కాలిడే పైనుంచి చేసుకొని పోతా అని చెప్పారు. మాకు పార్లమెంట్ కూడా మాట్లాడినారు కోమటిరెడ్డి, మన ఈటల రాజేందర్కు కోమటిరెడ్డి గారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం మేము.
Okay right, thank you.
Thanks madam.